Welcome to Valli Collections. మేమైతే చెరుగుపల్లిలో ఉన్న శివబాలాజీ షాపింగ్ మాల్లో ఉన్నాము. ఇక్కడైతే సంక్రాంతి ఆఫర్స్ నడుస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఏ ఆఫర్స్ నడుస్తున్నాయి, అసలు ఏంటి, ఏమి ఇస్తున్నారని తెలుసుకోవడానికి వచ్చాము.
500 రూపీస్కి 3 క్రేప్ శారీస్, 1000 రూపీస్కి 3 ఫ్యాన్సీ శారీస్, 2000 రూపీస్కి 3 క్రేప్ శారీస్ రూపీస్కి 3 క్రేప్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. 1000 రూపీస్కి 3 ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తున్నాయి. 2000 రూపీస్కి 3 పట్టు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందరూ షాప్కి వచ్చి విజిట్ చేయండి. మరెన్నో శారీస్ అవైలబుల్గా ఉన్నాయి.
మరెన్నో
లక్కీ డ్రాలో వాళ్ళకైతే లక్కీ విన్, పైగా బిల్లు చేసిన వాళ్ళకి లక్కీ డ్రా అయితే ఇస్తున్నారు.
అదే కాకుండా ఈ వీడియో 5 మెంబర్స్కి షేర్ చేసినట్లయితే, కామెంట్ చేసినట్లయితే మేమైతే లక్కీ డ్రా ఇవ్వబడుతుంది.
సంక్రాంతి రోజు అయితే కూపన్స్ ఇచ్చేసి గిఫ్ట్స్ ఇస్తున్నారు. అందరూ షాప్కి వచ్చి విజిట్ చేయండి. మరెన్నో వివరాల కోసం like and share, comment చేయండి.
share, సబ్స్క్రైబ్ చేసుకోండి.